ఈ మధ్యకాలంలో మల్టీ స్టారర్ల హవా బాగానే నడుస్తోంది. ఒకవైపు సీనియర్ హీరో వెంకటేష్ వరుణ్ తేజ్తో కలిసి మల్టీ స్టారర్ సినిమా చేయగా, పవన్ కళ్యాణ్, రానా దగ్గుబాటి కూడా కలిసి భీమ్లా నాయక్ అనే మల్టీ స్టారర్లో కనిపించారు. మరోవైపు mega power star Ram Charan మరియు యంగ్ టైగర్ ఎన్టీఆర్లు త్రిబుల్ ఆర్ అనే ఒక హై బడ్జెట్ మల్టీ స్టారర్ సినిమాతో త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. అయితే ఎన్టీఆర్కి మరికొన్ని మల్టీ స్టారర్ సినిమాల్లో నటించాలని ఉందట. ఒకవేళ మల్టీ స్టారర్ సినిమా చేయాల్సి వస్తే ఎవరితో చేయాలనుకుంటున్నారు అని అడగ్గా ఎన్టీఆర్ ఆసక్తికరమైన జవాబిచ్చారు. మల్టీ స్టారర్ సినిమాలకి తాను ఎప్పుడూ రెడీగానే ఉంటానని చెప్పిన ఎన్టీఆర్ బాలబాబాయ్తో కలిసి ఒక మల్టీ స్టారర్ సినిమాలు చేయాలని ఉందని చెప్పుకొచ్చారు. చిరంజీవి, మహేష్ బాబు, ప్రభాస్ మరియు అల్లు అర్జున్తో కూడా మల్టీ స్టారర్ సినిమాలు చేయాలని ఉందని చెప్పుకొచ్చారు ఎన్టీఆర్. మరి ఏ డైరెక్టర్ ఈ స్టార్ కాంబోతో మల్టీ స్టారర్ సినిమాలు చేయడానికి రెడీ అవుతారో చూడాలి.